అమ్మా, స్టార్ట్ చేస్తున్నావా?
అమ్మ స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగో ముందు అయితే పప్పు చారు కోసం పప్పు పెట్టేసుకుంటాను కుక్కర్లో, సరేనా?
ఆ, సరే.
ఇదిగో మూడు గుప్పుళ్ళు పప్పు వేసుకుని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకున్నాను.
ఓ కందిపప్పు.
ఇంకా కందిపప్పుని ఇందులో వాటర్ వేసుకున్నాను.
ఉమ్.
పప్పు చారులోకి ఇదిగో రెండు మూడు ఉల్లిపాయలు, ఉల్లిపాయ ఉంటే బాగుంటది కదా, ఆ మూడు మనకి ఉల్లిపాయ ఉంటే బాగుంటది కాబట్టి వేస్తున్నాను ఉల్లిపాయ.
చిన్న సైజువి మూడు. ఆ, ఉమ్.
ఇవి ఒక ఐదు పచ్చిమిర్చి, సరేనా? టమాటాలు పప్పుచారులో ఇప్పుడు ఈ పప్పుచారులో టమాటా ఒకటే వేస్తాను నేను ఎక్స్ట్రా ఐటమ్, ఇంకా కాయగూరలు ఏమైనా పప్పుచారు అంటే.
ఓకే. ఉమ్.
ఇగో ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇంకా ఇదిగో పసుపు, కారం, సరేనా?
ఓకే. ఉమ్.
ఇవి వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఐదారు కోతలు ఏం చేసుకుంటాను, పప్పు బాగా మెత్తగా అయిపోవాలి కదా.
మరి మామూలుగా వండుకునేటోళ్ళకి కూడా చెప్పు.
అంటే ఇప్పుడు మామూలుగా పప్పు కడిగి పెట్టుకుంటారా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఉడుకుతుంది బాగా మెత్తగాని. ఉడికిపోయిన తర్వాత చింతపండు వేసే టైంలోనే ఈ టమాటాలు అవి అన్నీ వేసుకోవాలి. ముందు టమాటాలు వేయకూడదు.
పులుపు వల్ల ఓ పప్పు ఉడకదు.
ఆ టమాటా గమ్మున ఉడకదు, లేదంటే మీడియం కొంచెం ఉడికిన తర్వాత మధ్యలో కూడా వేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది అది.
ఆ. అదే నార్మల్గా వండుకునేటోళ్ళకి టైం పడుతుంది అనుకో మరి.
అలా టైం పడుతుంది. ఇంకో విషయం చెప్పినా, కందిపప్పు త్వరగా కనుక ఉడికిపోవాలనుకుంటే కందిపప్పు ముందే కడిగేసుకున్న టూ టైమ్స్ వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి.
ఉమ్.
ఎప్పుడు ముందే ముందే కడిగేసుకుని ఒక వన్ అవర్ ముందు అలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అర్థమైందా?
ఉమ్.
అది ఇప్పుడు అయితే నేను కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను.
సరే.
ఇదిగో పప్పు ఉడికిపోయింది చూడు మెత్తగాని.
ఓకే.
ఏ ఇప్పుడు దీన్ని మనం గరిటెతోటి ఇలా అనుకుంటే చాలు మొత్తం. ఏ కుక్కర్లో కాబట్టి ఇలా స్మాష్ అయిపోతుంది మెత్తగాని.
కుక్కర్లో వేసాము.
ఇంకా పప్పు గుత్తి అలాగే ఏం అక్కర్లేదు, సరేనా?
ఆ, సరే. ఉమ్.
ఇప్పుడు టమాటాలతో సహా నలిగిపోతుంది. ఇగో డెబ్బై ఐదు గ్రాములు చింతపండు నానబెట్టుకున్నానమ్మా.
ఓకే.
ఏ నానిన తర్వాత బాగా పిసికేసుకుని ఇదిగో ఇలాగా చింతపండు రసం తీసేసుకున్నాను, సరేనా?
ఉమ్, సరే.
ఇప్పుడు పప్పుచారు కాబట్టి నేను ఇంత తీసుకున్నాను, ఓకేనా?
ఉమ్.
ఇదిగో ఇప్పుడు ఇందులోను ఇది పప్పును బాగా మెత్తగా నలిపేసుకున్నాం కదా, ఇదిగో ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను ఇది.
ఆ, ఓకే. ఉమ్, సరే.
ఏ ఇదిగో ఇప్పుడు ఇందాక కారం అవన్నీ వేసాం కాబట్టి ఏం అక్కర్లేదు.
ఉమ్.
ఇంకా ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి తురుము వేసుకుంటాను పప్పుచారులోను.
ఉమ్. పప్పుచారులో. ఓకే.
అది ఇంకా సాంబార్ పౌడర్లో అలాంటివి ఏమి వేయను, కానీ కొబ్బరి తురుము వేసుకుంటాను, బాగుంటుంది.
ఉమ్.
టమాటా, కొబ్బరి తురుము, ఇగో చిన్న బెల్లం ముక్క, సరేనా?
ఓకే.
ఇంకా ఉప్పు, తగినంత ఉప్పు. మనం పులుపు చూసుకొని వాటర్ ఇంకా వేసుకోవాలా వద్దా అన్నది కూడా చూసుకోవాలి, సరేనా?
ఉమ్, సరే.
అది ఇంకా బాగా మరగబెట్టేసుకోవాలి.
అమ్మా.
చెప్పమ్మా. ఇదిగో కాకరకాయ, గుత్తు కాకరకాయ చేస్తున్నాను కదా ఇప్పుడు.
అవును.
ఇగో గుత్తు కాకరకాయకి ఇటు ఇటు ముచ్చుకు తీసేసుకోవాలి.
ఓకే.
ఏ ఇలా తీసేసుకొని పైన చెక్కేసుకోవాలి.
ఉమ్.
చెక్కేసుకొని ఇదిగో మనం మధ్యలో ఇలా సీరుకొని ఈ లోపల ఉన్న గింజలు తీసేసుకోవాలి, సరేనా?
ఉమ్, సరే. ఉమ్.
అన్నిటికీ అంతే, ఓకేనా?
ఓకే. ఎంతసేపు అయింది పిలవేంటి?
అంటే మాధవ్ చేపలు చేస్తారు, అంత పని అయింది నాకు ఇప్పుడు చేపలు చేసినట్టు.
ఏ, ఏమైంది?
అంటే ఇవి మొత్తం పైన అన్ని చెక్కి లోపల అన్ని లాగేటప్పుడు చూడు ఎంత తుక్కొచ్చిందో.
ఆ,
ఇవన్నీ ఇలా నీట్గా చేసుకునేటప్పటికి ఇంత టైం పట్టింది.
ఓకే.
ఏ ఇది కంపోస్ట్లో వేసేస్తావు కదా, ఏ బయట బకెట్లో వేసేస్తాను.
ఉమ్, సరే. ఉమ్, సరే.
మా.
అదే మాదు, ఇదిగో ఇప్పుడు శుభ్రంగా వీటిని కడిగేసుకున్నాను నీట్గా.
ఉమ్,
ఏ లోపల అది వాటర్ని వేసి మొత్తం దులిపేసి నీట్గా ఇలా వాడేసాను.
ఉమ్,
ఇదిగో ఇందులోకి మసాలా ప్రిపేర్ చేయాలి కదా.
అవును.
ఇదిగో ఇప్పుడు చేపల కూరకి ఏదైతే మసాలాలు వేస్తామో ఇంకా అవే, ఇంకా లవంగాలు దాల్చిన చెక్క ఏం అక్కర్లేదు ఇందులో.
ఉమ్,
ఎందుకంటే మనకి చే ఇందులో ఉన్న చేదే పెద్ద ఘాటు, అవునా? అలాంటిది ఇంకా మసాలాలు అలాంటివి ఏమి వేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులో చూడు, ధనియాలు, జీలకర్ర, కొంచెం అల్లం ముక్క, ఇది ఎల్లుల్లిపాయ, హాఫ్ ఎల్లుల్లిపాయ వేసాను పెద్ద దాంట్లో తీసి. ఇవన్నీ ఇందులో వేసుకుని పౌడర్ చేయాలి.
ఉమ్,
ధనియాలు ఇలా పౌడర్ చేస్తాను కదా, ఇందులో కొంచెం కొబ్బరి వేస్తున్నాను టేస్ట్ కోసం.
ఉమ్,
నేను ఎంతో కాదు, కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను, అవి ఇందులో వేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసుకుంటాను, ఎందుకంటే గ్రేవీ కోసం.
ఓకే.
ఓకేనా
ఉమ్, సరే.
మాధవ్?
ఉమ్,
ఇదిగో ఇప్పుడు మసాలా ఇలా పేస్ట్ చేసాను కదా.
ఓకే.
ఏ ఇప్పుడు ఉల్లిపాయలు నేను ఇప్పుడు అంతా ఇది అంతా కలిపి ఇందులో పెట్టుకోవాలి కదా, మనకేమో కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి.
ఉమ్,
ఇప్పుడు ఇందులో పెట్టాలి, కొంచెం పైన ఉన్న వేసుకుంటాను మిగిలింది, అవునా? అందుకని నేను కొన్ని ఇన్ని ఇగో ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను, సరేనా?
ఓకే.
ఎవరికి తగ్గ తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. ఏ ఇప్పుడు నేనైతే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా పేస్ట్ చేసేయకూడదు, చెప్పాను కదా, బరక బరకగా, అర్థమైందా? ఇప్పుడు నేను చూపిస్తాను, ఓన్లీ రఫ్ చేయలేలా అంటే. ఇగో చూడు, ఓకేనా?
ఓకే.
ఇలా ఉంటే చాలు, సరేనా?
ఉమ్. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు ఇదిగో దా, ఇప్పుడు ఇదంతా ఇందులో పెట్టుకు వేసేసుకుంటున్నాను ఉల్లిపాయ.
ఉమ్,
ఇప్పుడు ఇగో ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓకే.
మధు, ఇందాక దొడ్డుప్పు పేస్ట్ చేశాను కదా, పౌడర్ కింద చేసాను, కానీ కొంచెం వాటర్ పడింది అందులో.
ఉమ్,
ఇగో తగినంత ఉప్పు, ఏ ఇంకా అందులో పసుపు, కారం తగినంత, ఎక్కువ ఏమి వేసుకో అవసరం లేదు.
ఓకే. ఉమ్,
ఒక స్పూన్నర కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, సరేనా? ఇంక ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇదిగో ఇప్పుడు ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఉమ్,
చేసుకున్నాక ఇదిగో ఈ కాకరకాయలో మొత్తం ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి, సరేనా? మంచిగా ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఏ ఇలా
ఉమ్, ఓకే.
ఇలా అన్నిట్లో పెట్టేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఇది మనం మసాలా పేస్ట్ ఇందులో పెట్టుకుంటాం ఎంత, ఇప్పుడు ఈ చెమ్మదనానికి ఇది మగ్గుతా వస్తుంది అనమాట ఆయిల్లో, అర్థమైందా?
ఉమ్,
అందుకని మనం ఎక్కువ పెట్టుకోవడమే మంచిది.
ఆ!
రేమ్మా ఇదిగో ఇప్పుడు అన్నిట్లోనే పెట్టేశాను కదా ఇలాగ మసాలా, ఇంకా కొంచెం మిగిలింది ఇదిగో చూడు.
హ్మ్.
ఏ పైన గ్రేవీకి వచ్చేస్తుంది.
ఓకే.
ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు. ఏ కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి, ఎందుకంటే ఇవి బాగా మగ్గాలి కదా, టైం పడుతుంది.
హ్మ్.
ఏ ఇప్పుడు ఒక్కోటి ఇందులో పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా మగ్గేదాకా. ఇంకా వాటర్ అలాంటివి ఏం లేదు, కేవలం ఇగో ఈ మసాలాలో ఉన్న లిక్విడ్ మాత్రమే పడుతుంది అందులో, సరేనా?
హ్మ్.
వీటితో పాటుగా ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా వేసేస్తున్నాను అందులో. మనం మూత అవి కూడా ఏం పెట్టక్కర్లేదు, మూత పెడితే బాగా మగ్గిపోతుంది కదా, చేదు అలాంటివి వాటర్ దిగేసి చేదు వచ్చేస్తుంది.
అవును. ఆ!
కాబట్టి ఇప్పుడు ఆయిల్ అది అలా నెమ్మదిగా ఫ్రై అవ్వాలి అంతే, సరేనా?
ఓకే. మూత పెట్టకూడదు.
మూత ఏం పెట్టక్కర్లేదు, ఇంక ఇలాగే అంతే.
హ్మ్.
మధు పప్పుచారు బాగా మరిగింది.
ఆ!
ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర కనుమ కనుమాకు అందులో వేసేసుకుంటున్నాను.
హ్మ్.
ఏ ఇది ఇది కూడా బాగా మరిగి మంచిగా చాలా బాగుంటుంది.
సరే.
రసం దిగుతుంది కదా, కొత్తిమీర ఫ్లేవర్ కరివేపాకు ఫ్లేవర్ దిగి బాగా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఇంకా తాలింపు వేసేసుకోవడమే.
హ్మ్. ఓకే.
మధు ఇదిగో అమ్మ దా, ఇలాగా మీడియంలో పెట్టుకుని మంచిగా, మీడియం అంటే బాగా సిమ్లో కూడా కొంచెం అలాగే జాయిగా వేపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి వీటిని.
హ్మ్.
చూసావా నెమ్మదంగా పులిమంట పెట్టేసినా మాడిపోతుంది, ఓన్లీ నూనె మీద మగ్గాలి కదా, ఫ్రై అవ్వాలి కదా అవి.
ఓకే. హ్మ్.
జాయిగా అలాగే సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలి, సరేనా?
హ్మ్.
మనకి ఇదిగో ఇక్కడ పప్పుచారు చూడు రెడీ అయిపోయింది. అదిగో
ఓహ్! సూపర్.
కదా మంచిగా రె అది మనకి పప్పుచారు రెడీ అయిపోయింది.
తీయగానే మంచి స్మెల్ వచ్చింది. హ్మ్.
ఇప్పుడు ఇది పప్పుచారు అంటే ఇందులో టమాటా పప్పు వేసాం, కొంచెం చిక్కగా అలా మరగపెట్టుకోవాలి. ఏ ఇంకేం వేయలేదు అంతే.
హ్మ్.
ఇంకా సాంబార్ పౌడర్లు అలాంటివి ఏం వేయం, పప్పుచారు అంటే పప్పుచారే, అర్థమైందా?
హ్మ్.
కేవలం ఇదిగో ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను ఆల్రెడీ, ముందే కొత్తిమీర కరివేపాకు అందులోనే వేసి మరగపెట్టేసాను కదా.
అవును.
ఇంక ఇగో ఎల్లుల్లిపాయి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ అంతే.
ఓకే.
ఇవన్నీ వేసుకుని వేయించుకుందాం. ఇగో ఇప్పుడు వేసేస్తున్నానే తాలింపు,
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇదిగో
వాహ్! సూపర్.
కాలుతుంది. ఇగో ఒకసారి ఉండి ఇక్కడ పెట్టేస్తాను అంతే. మన పప్పుచారు రెడీ. అది రామ్మ ఇదిగో చూడు,
ఆ!
మంచిగా ఇలా ఇలా జాయిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసావా?
హ్మ్.
ఇప్పుడు అంతా ఇగో బాగా మగ్గిపోయింది చూడు, ఎలా ఇడిపోతుంది ఇది. ఏ కానీ అందుకే అలా ఇడిపోకుండా జాగ్రత్తగా ఇలాగా చూడు, ఇది బాగా మగ్గింది కదా ఇలాగా ఇదంతా కూడాని ఇక అన్నీ అంతే అలా అలా మగ్గాలి.
హ్మ్. అవును.
ఇలా ఫ్రై అవుతే చాలా బాగుంటుంది. ఇప్పుడు అయితే మనకి కూర రెడీ అయిపోయింది. ఏ ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే.
ఓకే.
ఇదిగో మధు, ఏ ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసేసుకుంటే అంతే, మనకి కాకర
హ్మ్. ఫ్లవర్ షేప్‌లో డెకరేట్ చేసావు.
కాకరకాయ ఫ్రై రెడీ. ఇంకా బంద్ చేసుకోవడమే.
ఓకే. సూపర్.
ఇగో మధు, మనకి కాకరకాయ ఫ్రై పప్పుచారు రెండు రెడీ.
హ్మ్. సూపర్.
సూపర్. ఇప్పుడు తింటానే.
ఓకే.
పప్పుచారు పక్కన పెట్టేద్దాం.
ముందు కాకరకాయతో తిను.
అందుకని కాలుతుంది. చాలా చాలా బాగుంది. కాకరకాయ లైట్ చేదు తగులుతుంది కదా, కానీ దానికి అదే టేస్ట్.
అవును.
అర్థమైందా?
<laughs>
చేదు అయ్యి అని కాదు, అది తగలకపోతే ఈ కూరకి అసలు అర్థమే లేదు.
హ్మ్.
లైట్గా కానీ కమ్మదనంతో చాలా చాలా బాగుంటుంది. అది ఉండి తీరాలి.
హ్మ్.
అది లేకపోతే ఇంకా కాకరకాయకి పేరేంటి? ఇంకా మనకి ఏదైనా బీరకాయ అనొచ్చు, ఏదైనా అనొచ్చు, కాకరకాయ అంటే ఇంకంతే.
<chuckles>
అది ఉండాలి, అది ఉంటేనే దానికి ఆ టేస్ట్. ఇప్పుడు ఉండే ఇది కూడా తింటాను ముక్క.
ఎంత ఏపినా లైట్ చేదన్నది వస్తది.
ఉంటుంది, కానీ మనం ఎంత రుచిగా తినగలుగుతామంటే వండినప్పుడు ఆ కూర అది అది కావాలి ఇక్కడ.
హ్మ్. అవును.
అది మధు, ఇదిగో ఇప్పుడు ఇలా ముక్క పెట్టుకుని మనం ఒక ముద్ద.
హ్మ్. హ్మ్. హాఫ్ ముక్క తినేసావు. ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది.
హ్మ్.
ఇప్పుడు కాకరకాయ లైట్ చేదు ఉందని చెప్పేసి పిల్లలు వద్దది అంటారని పెద్దోళ్ళకే తెలుస్తుంది దాని విలువ.
హ్మ్.
ఎలా అంటే అప్పుడు ఆ చేదు లేకపోతే దానికి అర్థం లేదమ్మా. అది లైట్ ఉంటుంది. ఇప్పుడు అంతలా అయిపోయాం కదా, చక్కగా కొబ్బరి అది అంత బాగా మగ్గి ఫ్రై అంత బాగా ఫ్రై అయింది కదా కాకరకాయ కదా, సూపర్గా.
అవును. హ్మ్. అవును.
ఇంకా అలా ముక్క పెట్టుకుని తింటా ఉండాలి అంతే. పప్పుచారు వేసుకుంటాను,
ఆ! <laughs> సూపరు.
చాలా బాగుంది సూపర్గా. ఇలా పప్పుచారులో ఇలా అలా
హ్మ్.
అసలు చేదు తింటున్నాము అన్న ఫీలింగే లేదు అసలు, ఇంత కూడా అంత బాగుంది.
<chuckles>
అద్దరిపోయినాయి రెండు రెండు కూడా.
ఓకే.